చూడండి, ఇది చాక్లెట్ ఫ్యాక్టరీ. ఇది మార్గరెట్ రివర్ చాక్లెట్ కంపెనీ. ఇంకా ఈ ప్లేస్ని మార్గరెట్ రివర్ ప్లేస్ అంటారు. చూద్దాం రండి friends. Hi friends, hi friends, welcome to Kanuru Kaburulu. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చామండి. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది చాక్లెట్స్. చూడండి ఎంత బాగుంది ఇక్కడ చాక్లెట్స్, వెరీ గుడ్, ఫేమస్. చూద్దాం మనము ఈ చాక్లెట్ ఫ్యాక్టరీలోకి వెళ్దాము, చూద్దాము. ఓకే, ఇక్కడ అందరూ చూడటానికి వస్తారు. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో, ఎలా ఉందో చాక్లెట్ ఫ్యాక్టరీ దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాక్లెట్స్ తయారవుతున్నాయి. వాళ్ళు మనకి వీడియో చేసుకోమని పర్మిషన్ ఇచ్చారు. చూడండి అక్కడ ఇక్కడ ఇదంతా మిషనరీ అండి. ఇక్కడ ఆస్ట్రేలియాలో చాక్లెట్స్ చాలా టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. డిఫరెంట్ చాక్లెట్స్ ఉంటాయి, ఐస్ క్రీమ్స్ ఒకటి, చాక్లెట్స్ ఒకటి, సూపర్గా ఉంటాయండి. చూడండి, చాక్లెట్ని తీసేసి మౌల్డ్స్లో వేసి వాళ్ళు ఇది చేస్తున్నారు, మేక్ చేస్తున్నారు. ఇక్కడ డిఫరెంట్ చాక్లెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి ఉంటాయి. డిఫరెంట్ చాక్లెట్స్ చూడండి ఫ్రెండ్స్.
Variety of chocolates అన్నీ కూడా ఇక్కడే తయారవుతాయి. అసలు చాలా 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 టేస్ట్ ఉంటుందండి ఇక్కడ చాక్లెట్స్. ఎన్ని రకాల చాక్లెట్స్ చూడండి friends, different types of chocolates. అసలు చూస్తుంటే చాలా చాలా తినేసేయాలనిపిస్తుంది, కానీ ఎక్కువ తినలేం కదా, తినకూడదు కదా.
She won't be able to but when they offer her option,
Vegan chocolates.
she will have to make her mind up on the spot. No, she's
.
ఇవన్నీ gift chocolates orders coffee bean అంటండి. Australia plan.